ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 25 తేదీ శుక్రవారం thularasi వారు ఈ యొక్క వ్యక్తి మాట అస్సలు వినొద్దండి, చాలా నష్టపోతారు. మరి ఇంతకీ జూలై 25 తేదీ శుక్రవారం thularasi వారు ఎవరి మాట వినకూడదు, వింటే ఎందుకు నష్టం, వినకుండా ఉండాలి అంటే వారి నుంచి ఏ విధంగా దూరంగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
రాబోయే రోజుల్లో thularasi వారి టైం చాలా బాగుందండి. మీకు ఎన్నో అంశాలు కలిసి వచ్చేవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు వేసే ప్రతి స్టెప్ కూడా మీకు విజయం దిశగా అడుగులు వేస్తుంది. ఇక ఈ రాశిగల జాతకుల జీవితం చాలా అత్యద్భుతంగా ఉండబోతుంది. అనేక శుభవార్తలను అందుకుంటారు. ఉద్యోగస్తుల నుంచి ఇంక్రిమెంట్, మీరు ఎవరైతే ఉంటారో ఈ యొక్క ఉద్యోగస్తులు ఈ సమయంలో మంచి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అంటే ఈ విధంగా ఎవరికి జరుగుతుందంటే మీరు చేసే ప్రయత్నాలు మీకు ఫలితాన్ని ఇస్తాయి. అంటే ఈ యొక్క అదృష్టయోగం ప్రతి ఒక్కరికి thularasi వారి అందరికీ వరిస్తుందని కాదండి. మీరే మీలో ఈ యొక్క రాశికి చెందిన వాళ్ళు ఎవరైతే నిరంతరం కష్టపడి పనిచేస్తూ ప్రతిఫలాన్ని ఆశించకుండా కష్టే ఫలేని సిద్ధాంతం నమ్ముకుంటారో వారికి మాత్రమే మీ టైం చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి thularasi వారు. అదేవిధంగా మీకు ప్రతి అంశం కూడా ఈ సమయంలో కలిసి రాబోతుంది. ఇకపోతే గ్రహాల ప్రభావం వల్ల thularasi వారికి ధనంతో పాటుగా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే ఆ యొక్క ఇచ్చిన డబ్బు త్వరలోనే తిరిగి వస్తుంది. పూర్వీకుల ఆస్తులు పొందే ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో విపరీతమైన ప్రాఫిట్స్ వస్తాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్, మీడియా రంగానికి చెందిన వ్యక్తులకు శుభవార్తలు వినే అవకాశం కనబడుతుంది. ఆదాయం పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో పురోగతి అనేది ఉంటుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెలసెటిల్ అవుతారు. ఇక thularasi వారికి ప్రేమ, స్నేహ సంబంధాలు అనుకూలంగా మారుతాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. రాబోయే రోజుల్లో మీ యొక్క దశ అనేది తిరగబోతుంది. మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఒక కొంత అంటే దీనికి కారణం మీకు దైవ బలం అండి. మీరు కొలిచే దైవం వల్ల మీకు ప్రతిదీ కూడా అందుతుందనమాట. ఏదైతే కోరుకుంటారో అవన్నీ అందబోతున్నాయి మీ జీవితంలో. గ్రహ బలం, దైవ బలం, అదేవిధంగా మీకు ఉన్నటువంటి కష్టం, ఈ యొక్క మూడింటి కారణంగా మీరు అనుకున్నది ఈ సమయంలో జరగబోతుంది. సానుకూలమైనటువంటి కొత్త ఆలోచనల కారణంగా ఏ పని ప్రారంభించినా దానిలో మీరు భారీ విజయాలు పొందుకుంటారు. చక్కటి సక్సెస్ అనేది మీ జీవితంలో పొందడం జరుగుతుంది. ఎన్నో ప్రయోజనాలను మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. వ్యాపారం విస్తరిస్తారు. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న బిజినెస్లో పెద్ద ప్రాజెక్ట్ను అందుకునే అవకాశం కూడా ఉంటుంది.
దాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ సమయంలో నిరుద్యోగులు ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంటుంది. కానీ మీరు చేసే కొన్ని అనుకోని వ్యవహారాల వల్ల అవి చేజారే అవకాశం ఉంటుంది. కాబట్టి నిరుద్యోగులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, గుర్తుపెట్టుకోండి. ఇక వ్యాపారంలో చేసిన లావాదేవీలు ప్రయోజనకరంగా మారుతాయి, చాలా ప్రయోజనకరంగా ఉంటాయన్నమాట. ఇక thularasi వారు మీరు కొత్త వాహనం, భూమి, ఇల్లు ఏదైనా సరే మొదలైన వాటిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో మీ కోరికలు తీరుతాయండి. కుటుంబం యొక్క పెద్ద ఎవరైతే ఉంటారో మీకు కుటుంబ పెద్దలు వారి ఆశీస్సులు ఈ సమయంలో పొందడం జరుగుతుంది. దాంతో మీరు రెట్టింపు ఆనందాన్ని, రెట్టింపు డబ్బును సంపాదిస్తారు. ఆఫీసులో అధికారులు మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు మంచి ఛాన్స్ లభిస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు చాలా పవర్ఫుల్గా, శక్తివంతంగా, రీఫ్రెష్గా ఉంచుకోవడానికి మీ యొక్క దినచర్యలో వ్యాయామాన్ని చేర్చుకోండి. అంటే మీకు డైలీ రొటీన్లో ఈ విధంగా ఎక్సర్సైజ్ చేయడం యాడ్ చేసుకోండి. అలాగే ఉద్యోగస్తుల ప్రమోషన్లు పొందుతారు. మీ శాలరీ హైక్ అవుతుంది. బరువు బాధ్యతలు పెరుగుతాయి. మీరు వర్క్ చేస్తున్న చోట మీపై మరింత రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని ఎంతో గౌరవంతో చూస్తారు. ఇకపోతే విద్యార్థుల లైఫ్ కూడా చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ పోటీ పరీక్షల్లో మంచి ర్యాంక్ సాధించే ఛాన్స్ ఉంటుంది. నిరుద్యోగులు సైతం ఉద్యోగం లభించే అవకాశం కనబడుతుందండి. ఇక thularasi వారికి ఆకస్మికంగా ధన ప్రాప్తించే అంటే ధనయోగం ప్రాప్తించే ఛాన్స్ ఉంది. ఇక ఈ యొక్క thularasi వారి మీ యొక్క జీవితంలో మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే ఆస్తి సంబంధ విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. మహిళలు వ్యాపారంలో బాగా రాణిస్తారు. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా అనుకూలంగా మారుతాయి. అదృష్ట సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆదాయానికి కొత్త మార్గాలు కనుగొంటారు. వ్యాపారాల్లో మంచి లాభాలు చేతికి అంది వస్తాయి. ఇకపోతే thularasi జాతకులు నిజంగా మీరు నక్క తొక్కారని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే మీ లైఫ్లోకి ఈ సమయంలో ఒక వ్యక్తి రావడం జరుగుతుందండి. ఆ వ్యక్తి చాలా అదృష్టవంతమైన వ్యక్తి. దాంతో thularasi వారి జీవితంలో ఒక వ్యక్తి, ఆ యొక్క వ్యక్తి కారణంగా అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. అవునండి, ఈ రాశి వారు ఒక వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతూ ఉన్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇక ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఆ విధంగా ఆ ఒక్క వ్యక్తి వల్ల మీరు నిజంగా నక్కదొక్క తొక్కినట్లు మీ యొక్క దశ తిరగబోతుంది. ఆ విధంగా ఆ వ్యక్తి మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడితే కూడా ఒక వ్యక్తి, ఆ యొక్క తెలియని వ్యక్తి కారణంగా ఈ రాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుందండి. అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి రాబోతుంది. మీ దశ ఒక్కసారిగా తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక పర్సన్ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలో కూడా వారు మీకు తోడుగా, అండగా, చాలా సపోర్టివ్గా ఉంటారు. దీంతో ఆ వ్యక్తి రాకతో మీకు అదృష్టయోగం పడుతుంది. ఇక thularasi వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న లోన్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. త్వరలోనే అప్పులను తీర్చేస్తారు. మీకున్న కష్ట నష్టాలు, సమస్యలు వాటి నుంచి బయటపడతారు. ఆ వ్యక్తి అదృష్టంతో మీ నుంచి అన్నీ కూడా ఉన్న సమస్యలన్నీ కూడా దూరమవుతాయండి. అలాగే ఆ వ్యక్తి అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. అది ఎలా అంటే ఈ సమయంలో మీపై లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందండి. అందుకని ఆ వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టిన వేళ విశేషమే. అవునండి, దాంతో మీకు వృత్తి, వ్యాపారం, ఉద్యోగాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. అవునండి, మీకు ఉన్నటువంటి వృత్తి, వ్యాపారం, ఉద్యోగాల్లో ఉన్న ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా అండి అవన్నీ కూడా వాటి నుంచి బయటపడతారు. ఇక ఈ యొక్క రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఈ రాశికి శుక్రుడు అధిపతి కావడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఏ పని చేసినా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా అవకాశాలు పరిమితంగా ఉన్నప్పటికీ విజయాలు సాధిస్తారు. మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వల్ల సంతోషంగా ఉంటారు. మీ లైఫ్లో ఎన్నో కష్టాలను ఎదురిస్తారండి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటం వల్ల ఎలాంటి కష్టాలు రావు. మీరు ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. ఇక thularasi వారికి ఇక్కడ నుంచి అన్ని విషయాలు కూడా లాభదాయకంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇకపోతే జూలై 20 తేదీ అంటే శుక్రవారం నాడు thularasi వారు ఈ వ్యక్తి మాట అస్సలు వినొద్దండి. ఎందుకు వినొద్దు అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారిలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారు మీకు ఈ సమయంలో ఒక చక్కటి అవకాశం వస్తుందండి. కానీ ఆ యొక్క అవకాశం జారవిడ్చుకోకుండా జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మీ పైన ఉందండి. ఎందుకంటే జూలై 20 తేదీన మీ యొక్క స్నేహితుడి మాట విని ఈ సమయంలో మీరు ఆ యొక్క అవకాశం వద్దు అనే విధంగా మీ యొక్క మైండ్ సెట్ మారుతుంది. కాబట్టి ఆ వ్యక్తి మాట అసలు వినొద్దు. మీ పక్కనే ఉంటారండి, కానీ మీ యొక్క ఎదుగుదల మీరు ఏ విధంగా ఎదగకుండా మీ పక్కనే ఉంటూ మీరు పైకి ఎదుగుతుంటే మీ కాళ్ళు పట్టుకుని లాగే మీ యొక్క ఫ్రెండ్ మాట అసలు వినొద్దండి. మీకు సమయంలో తెలిసిపోతుంది అతను ఫేక్ పర్సన్, జెన్యున్ పర్సన్ అనేది. కాబట్టి ఇప్పటికైనా మారి ఆ వ్యక్తితో స్నేహం చేయొద్దండి thularasi వారు. దయచేసి ఆ వ్యక్తి నుంచి దూరంగా ఉండండి. జూలై 20 తేదీన మీకు జాబుకు సంబంధించిన ఏదో ఒక చిన్న అంటే సూచన అనేది స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఆ వ్యక్తి మిమ్మల్ని పైకి ఎదగనివ్వకుండా జాబ్ రాకుండా ఈ విధంగా ఆ ఉద్యోగానికి సంబంధించి మీకు ఏవేవో చెప్పి మీ మైండ్ మార్చడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారి మాట వినకుండా చక్కగా జాబ్లో జాయిన్ అయ్యి మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. సో చూసారు కదా thularasi వారు, జూలై 20 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.